హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రోడ్ సైడ్ బండి మీద దొరికే చిట్టి చిట్టి పునుగులు ఇంట్లో ఈజీగా అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఆ పునుగులు ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఏంటో చూసేయండి. ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఈ చిన్ని చిన్న పునుగులు వేసుకోవటానికి ఇడ్లీ పిండి అయినా తీసుకోవచ్చు, దోశ పిండి అయినా తీసుకోవచ్చు. నేను పొద్దున ఇడ్లీ వేసాక మిగిలిన పిండిలో ఆ గరిటతో కొంచెం జల్లించిన మైదా, అది మైదా వేసుకుని మైదాకి సరిపడా ఇడ్లీ పిండిలో సాల్ట్ ఉంటుంది, మైదాకి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుని డైజెషన్కి జీలకర్ర వేసుకుని చిటికెడు అంటే చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని మొత్తం బాగా కలిసేట్టు కలుపుకోవాలి. దోసపిండి అయితే దోసపిండి మనం మిక్సీ పట్టుకునేప్పుడే గట్టిగా తీసుకున్నది అయితే బాగుంటుంది పునుగులకి. అలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని బట్టే పునుగులు పైన క్రిస్పీగా లోపల గుల్లగా బాగా వస్తాయి. ఇది పొద్దున పూట మనం ఇడ్లీ వేసాక పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు వెతుక్కునే పని లేకుండా వేసి పెట్టడానికి బాగుంటుంది. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ వేడెక్కుతుంది. చట్నీ చేసుకోవాలన్నా మైదా కలిపి మూత పెట్టాక చట్నీ చేసుకోవచ్చు. ఈలోపు పిండి ఐదు నిమిషాలు నానుతుంది. అలా చిన్న పునుగులు వేసుకోవాలి. ఒకవేళ ఆ పిండి సరిపోయినట్టు అనిపించక పిండి పలచగా ఉంటే ఇంకొక స్పూన్ మైదా వేసి కలుపుకోవచ్చు. వేడెక్కిన నూనెలో చక్కగా మూడేళ్లతో చిన్ని చిన్ని పునుగులు వేసుకోవాలి. చిన్న పునుగులు బాగుంటాయి. ఇవి రోడ్ సైడ్ బండి మీద చిన్న పునుగులు అందరూ చాలా ఇష్టంగా తింటారు. వాటిని మనం ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ చిట్టి చిట్టి పునుగులు వేస్తే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ వర్షాకాలం మనం బయటికి పిల్లలకు పెట్టుకోకుండా ఇంట్లో పొద్దున ఇడ్లీ వేసిన పిండితో కానీ దోశ పిండితో కానీ ఇలా వేసి పెడితే చాలా టేస్ట్గాను ఉంటాయి, ఈజీగా చేసి పెట్టచ్చు. అన్ని పునుగులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కాలిస్తే పైన క్రిస్పీగా లోపల చక్కగా ఉడికి బాగుంటాయి పునుగులు. ఇవి తీసేసుకుని మిగతా పిండితో కూడా మళ్ళీ చేసి వేసేసుకోవాలి. అలా ఎన్నైనా వేసుకోవచ్చు. ఏ చట్నీ ఇష్టమైతే ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే చిట్టి చిట్టి పునుగులు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఈసారి ఇడ్లీ పిండితో మీరు chittipunugulu ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.